Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. కళా సంస్థ ముప్పై ఐదవ వార్షికోత్సవ సంబరాలు మరియు యెల్ల పోశెట్టి సరిత వార్ల ముప్పై ఐదవ వివాహ వార్షికోత్సవ వేడుకలు జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమైక్య వేములవాడ నృత్య కళానికేతన్ సేవా సంస్థ ప్రధాన కార్యాలయం వేములవాడ నందు స్నేహ బృందం ఆర్కెస్ట్రా కల్చర్ అకాడమీ కళా సంస్థ ముప్పై ఐదవ వార్షికోత్సవ సంబరాల కార్యక్రమం అనంతరం కళా తపస్వి యెల్ల పోశెట్టి సరిత వార్ల ముప్పై ఐదవ వివాహ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించి కేక్ కట్ చేసి సంబరాలు చేసి మిఠాయిలను కళాకారులకు, కుటుంబ సభ్యులకు, వ్యాపార సంఘ సభ్యులందరికీ అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పావనశెల్లి శ్రీనివాస్, గంగ శ్రీకాంత్, మారం ప్రవీణ్ కుమార్, కనపర్తి హనుమన్లు, మానవాడ లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నమో నమో భవతి జాయమానోऽह्నాం కేతురుసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయం ప్రచంద్రమాశ్చరతి దీర్ఘమాయుః ఆపముందంతు జీవసే దీర్ఘాయుత్వాయ వర్చసే యస్మాసు దాగేన నామన్యమానో మర్త్యం మర్త్యో జోహవీమి జాతవేదయశో అస్మాసు దేహి ప్రజాభిరగ్నే ముదత్వమశ్యాం యస్మై త్వగుం సుకృతే జాతవేదగులోకమగ్నే గుణమస్యోనం అశ్వినగుం సపుత్రిణం వీరవంతం గోమంతం రైర్నజనే స్వస్తి స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం అశ్వినగుం సపుత్రిణం వీరవంతం గోమంతం రైర్నశతే స్వస్తి. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. యశస్కరం బలవంతం ప్రభుత్వం తమేవ రాజానిర్బభూవ సంగేన నాగాశ్మతిర్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. ఉచ్చార విదక్షిణావంతోస్తుర్యేశ్వరా సహనే సూర్యేణ హిరణ్యనామతత్వమజం దేవాస్తోరాస్తోమః ప్రతినంద ఆయుః దక్షిణావతామాణిచిత్రా దక్షిణావతాం దివిసూర్యా సహ దక్షిణావంతో అమృతం భజంతే దక్షిణావంతః ప్రతినంద ఆయుః. ద్రవిణోదా ద్రవిణస్తురస్య ద్రవిణోదా సముదస్య ప్రియం సదో ద్రవిణోదా వీరవదీమిషన్నో ద్రవిణోదారాసనే దీర్ఘమాయుః. సవిదా పశ్చాత్తాత్ సవిదా పురస్తాత్ సవిదోత్తరాత్తాత్ సవిదాధరాత్తాత్ సవిదానస్వర సర్వదాదిం సవిదానో రాసనాం దీర్ఘమాయుః. ఓం నమో నమో భవతి జాయమానోऽह्నాం ये దశతామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయం ప్రచంద్రమాశ్చరతి దీర్ఘమాయుః. ఆపముందంతు జీవసే దీర్ఘాయుత్వాయ వర్చసే యస్మాసు దాగేన నామన్యమానో మర్త్యం మర్త్యో జోహవేమి జాతవేదయశో అస్మాసు దేహి ప్రజాభిరగ్నే ముదత్వమశ్యాం యస్మై త్వగుం సుకృతే జాతవేదగులోకమగ్నే గుణమస్యోనం అశ్వినగుం సపుత్రిణం వీరవంతం.
గౌరవనీయులు మరి కళా తపస్సు అయినటువంటి యెల్ల పోశెట్టి గారి మరి ముప్పై ఐదవ వివాహ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున కళాభివందనం తెలియజేస్తూ, మరి సేవారత్న అవార్డు గ్రహీత, కళా తపస్వి, కళా సంస్థల వ్యవస్థాపక అధ్యక్షులు యెల్ల పోశెట్టి సరిత గార్ల ముప్పై ఐదవ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వేములవాడ పట్టణం నందు తేదీ పదహారు రెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన స్నేహ బృంద ఆర్కెస్ట్రా కల్చరల్ అకాడమీ కళా సంస్థను స్థాపించి మూడు నెలలకే తేదీ పదహారు ఐదు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ వివాహం ఎనభై తొమ్మిదిన వివాహం జరగడం జరగడం జరిగింది.
నవ్వు దాన్ని.
కళా సంస్థను స్థాపి స్థాపించడం ఒకే సంవత్సరం కావడం చాలా సంతోషకరం అన్నారు. కళా సేవలు ముప్పై సంవత్సరాలుగా సాంస్కృతిక కళారంగ సేవలు చేయడం, కళా సంస్థలను నడపడం చాలా కష్టం. ప్రాచీన కళలను కాపాడడం, కళాకారులకు అండగా ఉంటూ కళా సంస్కృతి సంప్రదాయాలను తెలియజేసే విధంగా ఉంటూ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి చే ప్రశంస ప్రశంసలు పొందిన ఆ ధన్యజీవి మా కళా పోశెట్టి అన్నగారు. కాబట్టి ఆయనకు మన కళాకారుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.